ఇన్ని మంది వచ్చారు చూడండి చేపలు పడ్డానికి. ఇంతమంది ఆ చేపలు పడ్డానికి.
నాలుగు కట్టాలు రాస్తున్నా ఇప్పుడు కాదులే.
అమ్మ మామ, హలో మామ, అందరికీ నమస్తే, welcome back to my channel.
తీ కింద దించరా.
నేను మీ Wild boy balu. మామ ఈరోజు ఫిషింగ్ అయితే వచ్చామన్నమాట, వేరే ఊరు వచ్చామన్నమాట. ఈ ఊరి పేరు వెంకట బైరిపురం. ఇక్కడ చిన్న డోమలాగా అయితే ఉంటుంది అనమాట. ఈరోజు గేట్లు ఎత్తారంట. ఆ గేట్లు ఎత్తేటప్పుడు వాటర్లో వెళ్ళిపోయి వాటర్లో చేపలు ఉండిపోతాయి అనమాట పైకి. సో ఆ చేపలు పడడానికి ఈ ఊరు వాళ్ళంతా వస్తారనమాట. సో మా వాళ్ళు కూడా ఫోన్ చేసి పిలిచారు, రండి ఈరోజు చేపలు పడతాం అనేసి. సో ఈరోజు అయితే వచ్చామన్నమాట చేపలు పడడానికి. సో చూడాలి మరి ఈరోజు ఎలా ఉంటుందో. గేట్లు అయితే ఈ గేట్లు ఎత్తినప్పుడు ఈ వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయి చేపలు అయితే దొరుకుతాయి అనమాట ఇందులో. ఇదిగోండి మామ, ఈ కనబడుతున్న గేట్లు అయితే ఎత్తారనమాట. చూడండి వాటర్ ఎంత ఆగిందో ఇక్కడ. ఈ రెండు గేట్లు ఎత్తాక మనకు కనిపిస్తుంది కదా ఇది, ఈ వాటర్ మొత్తం అయితే తగ్గిపోద్ది అనమాట.
ఇదిగోండి మామ, మా వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మా వాళ్ళు రెడీగా వలలన్నీ పట్టుకుని ఉన్నారు.
ఇప్పుడు చేపలు ఎలా పడతామో మాత్రం ఈరోజు అసలు క్రేజీగా ఉంటుంది వ్లాగ్ అనేది.
ప్రతి సంవత్సరం ఇదిగోండి కనిపిస్తున్న గుమ్మ అయితే ఆపుతారనమాట. అంటే చేపలు పట్టడానికి చాలా మంది అయితే వస్తారు కదా, అలాగే ఈ గుమ్మనైతే మా వాళ్ళు ఆపుతారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మా వాళ్ళే ఫస్ట్ వచ్చారు. గేట్లు ఎత్తే దగ్గర ఉందాం అనుకున్నాం, కానీ మన వాళ్ళైతే ఈ ప్లేస్ ఆపుదామని ఇక్కడికి వచ్చామన్నారు. లేకపోతే గేట్లు ఎత్తిన దగ్గరే ఉండేవాళ్ళం.
ఇంకా ఆ గేట్లు ఎత్తకముందే ఈ గుమ్మకైతే వలలు అడ్డుగా కట్టేయాలి, లేకపోతే చేపలు అనేవి బయటకు వెళ్ళిపోతాయి అన్నారు.
ఇంకా మా వాళ్ళు ముందైతే ఐదే లక్ష కట్టారు మామ వల, కానీ అందులో చిన్న చిన్న చేపలన్నీ బయటకు వచ్చేస్తున్నాయని ఇంకో వల కూడా కట్టారనమాట, మూడే లచ్చు. ఇదైతే చిన్న చిన్న చేపలన్నీ పట్టేద్ది బయటకు వెళ్ళకుండా. గేట్లు అయితే ఎత్తేసారు మామ. వాటర్ కూడా చాలా ఫాస్ట్ గా కిందకి వెళ్ళిపోతుంది.
ప్రతి సంవత్సరం వీళ్ళు ఇలా పడతారట మామ, కానీ ఈ సంవత్సరం మాత్రం మాకు పిలిచారు ఫోన్ చేసి రమ్మని చేపలు పడడానికి. ఎందుకంటే మామ మనకు ఒక చేప అయితే పడింది అక్కడ, అది ఫుల్ తగులుకోవాలి, అప్పుడు తీస్తామంటున్నారు మన వాళ్ళు. కరెక్ట్గా అందుకంటే మామ అక్కడ ఉందా చేప. మనకు ఒక ఒల్లింక్ పడింది ఫస్ట్. చేపలు పడడానికి చూడండి చాలా చాలా రకాలుగా అయితే పడతారనమాట ఈ చేపలు. ఆ వల చూసారు ఎలా ఉందో. ఏం పెట్టిన బాబా ఎంతగా మా బాబాయ్ చేతులతో పెట్టాడు. ఏం చేప చూద్దాం ఆగండి. అమ్మా చూడండి మామ ఎంత పెద్ద పరిగి పెట్టాడు బాబాయ్. ఇది బాగా పెద్ద పరిగి పెట్టాడు. బంగారు పాప అనేది బంగారు పాప పెట్టారు ఫస్టే. నాన్న అక్కడ వాళ్ళ దగ్గర కాసాడు అనమాట. ఏమైనా పడితే చేపలు అక్కడ తీసేస్తారు. సో మన వాళ్ళు దోమల తర్వాత పడతారు ఇందులో. మనం చూసాం కదా, ఒక ముసలాయన అయితే పడుతున్నాడు వచ్చి మన చేపలు, అదే మన గుమ్మలో.
వల్ల పెద్ద చేప అయితే పడింది మన అన్ని దగ్గర. దగ్గరికి వెళ్దాం, ఆయన ఎంత చేప పడింది చూపిస్తాను మీకు. ఎంత చేప పడిందో, ఎలాగ ఇడిద్ది ఇప్పుడు ఇడిపింది. ఎలాంటి చేపలు పడుతున్నాయో ఇక్కడ. అప్పుడే చేపలు పెట్టిండ్రులే. చూడ మొత్తం తగ్గిపోయింది ఏరు మొత్తం. ఇందాక మన వాళ్ళైతే ఇది నించున్న రోడ్డు లాగా ఇప్పుడు ఎంత గుమ్మ అయిపోయిందో చూశారు కదా. అమ్మ గుమ్మలు అయితే మన వాళ్ళు రెక్కలు కడేస్తారనమాట ఇప్పుడు చేపలు ఎటు పోనివ్వకుండా. ఇతను ఒకడు మా పేద మీదకి అతను కూడా చిన్న చిన్న చేపలు అయితే పట్టుకుంటున్నాడు. మన వాడు ఒక కొరమీన పెట్టాడు, చూపిస్తున్నాడు మీ దగ్గరికి వెళ్ళి. ఆల్రెడీ రెండు చేపలు పడ్డాయి మనకి. అలాగే ఇక్కడ ఒక అన్ని కొరమీన్లు పెట్టి తెచ్చాడు, చూపిస్తున్నాడు మీకు. కొరమీను చేపడేనా?
సావడ
చేప పడింది పెద్ద
పెద్ద
అదరా దోలతారా నీ పక్కనే ఉండదురా.
మామ ఈ వాటర్లో పడిన చేపలు మామూలు పడట్లేదు. వేసిర్రు చేపడా మామ? ఈరోజు మామూలు ఆట కాదు, పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి అన్నమాట మనకి. మన వాళ్ళు పెద్ద చేప దగ్గరికి వెళ్తున్నారు, ఆగండి. పట్టు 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 పట్టు
ఈ సొంత గోపిరెడ్డి
ఓడియమ్మ
ఓ నువ్వెక్కడికి వెళ్ళిపోయినా?
ఓడియమ్మ, వాళ్ళు కడుతుంది అక్కడ.
గోపిగా
మామ కూడా ఎంత చేప పడింది ఇక్కడ. ఓ బాబోయ్,
ఎలా కూర్చోండి ఈ చేపలే పడిపోద్దా వరకు.
వాళ్ళకి పడింది ఇదే. నాయన
పెద్ద పెరిగింది,
అది పెద్ద పరుగు వెళ్ళిందో.
పెద్ద పెరిగే ఎంత పెరగకూడదా?
మామ పరుగు బయటికి వెళ్ళిపోయింది, దొరకలేదు,
తీయలేదు రాడు,
తీయలేదు.
తీయలేదు.
ఇదేనా కొట్టింది? ఇదే ఆ వాళ్ళలా ఉందా?
అదొకటే
ఉన్నిడు ఉన్నిడు గోపిడు అక్కడ ఇంకోటి తీ పడింది పెరిగి
ఇంకో చిన్న పెరుగు పడింది మామ, పొడుము పెరిగి
ఆ రెండిట్లో ఇది అది ఒకటి పడదు.
గొప్ప పెద్ద పెరుగు. అంత కలర్ వెళ్ళిపోయింది అబ్బా.
పరిగెట్టలేకపోతున్నాడు చేప వెనకతలు పరిగెట్టలేపిడి చేప వెళ్ళిపోయింది కానీ చిలక వెళ్ళిపోతారు చేప పరిగెట్టలేదు.
ఏంటి మీరు మీరు ఓకే
రెండు
పెద్ద పెద్ద
వలగడతాడేట అక్కడ వలగడతా
వాళ్ళ కడుతున్నాండి, రెండు వాళ్ళ కడేస్తున్నాండి ఇప్పుడు. పెద్ద చేపలు పడిపోతున్నాయి మామ, పెద్ద వాళ్ళ పారిపోతున్నాయి మామ బయటికి. చిన్న చిన్న చేపలు పడుతున్నాయి మనకి.
కట్టాల అవును కట్టాలి రాకుండా ఇప్పుడు పదిలే తీ కింద దంతరా కింద దంతరా కింద దంతరా.
అమ్మ మామ ఏమి ఆడందులో ఉండిపోతున్నాంటవా? చూడండి ఎంత పెద్ద చేప పడిందో. Wow nice.
ఏ పక్క వచ్చిందో ఆ వాళ్ళ ఈ వాళ్ళ కట్టపోతే వెళ్ళిపోయింది ఇప్పుడు ఆడి దగ్గర వెళ్ళిపోయింది ఇది ఆ వాళ్ళ కట్టపోతే ఆడి దగ్గర
వెళ్ళిపోయినాయి మనిషి దగ్గర వెళ్ళిపోయినాయి మా మనవాడు ఇంకొక వల కడుతున్నాడు అనమాట.
ఇలాగే తీయాల
ఏట్లో పారే ఏట్లో కడుతున్నాడు అనమాట వల. మనమేమో ఈ గుమ్ములో పడతాం చేపలు పట్టినన్ని.
బుర్రలు కట్ట దూరం వీటి కిందలా సిక్కు పడిపోయి ఉండిపోతుంది చేప.
ఓకే అవును బాబాయ్, అంత సింపుల్ పడుతుంది.
ఇంత పరిగెత్తే నీకు పడద్దు. తీరెక్కడ తనిలా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
దీబా కొడతాడా? ఏది వెళ్తుందట.
ఎదురా నిరుడు అవి ఎక్కువ ఉంది కిందలా
మీరు అదే దామించి కూర్చోడు చెయ్యి
నిరుడు అంగ అవి చూసి గోప పెద్దవే
ఒరే వదిలే ఉందా
ఏనా
కదా ఎగిరిన పరిగి
సిక్కాలటూరే
గొప్ప చేప
సిపే కొన్ని తీపిన పర్లేదు
నువ్వెంత కష్టం మళ్ళీ కొను కొట్టుకోవాలి దాన్ని.
పట్టుకుంటాం మరి.
కుట్టుకోవాలా కొట్టుకోవాలా పని వాడు మామ. చేపలు ఈరోజు చాలా దొరుకుతున్నాయి మామ, సింపుల్ సింపుల్గా. వెళ్తుందే
గుద్దిందా ఫస్ట్ వచ్చి గుద్దింది అంతే.
ఏడుగుద్ది
వచ్చి అసలు అసలు వచ్చింది ఎత్తురా
ఈ బొక్కలు వెళ్తే ఇంకేస్తున్నాయి కదా ఇవి.
ఉన్నాయి
ఇక్కడ ఉందట బొక్కలు పరిగెట్టడానికి.
చిక్కపడే చిక్కలా గిరి చిక్క తెలుస్తుంటే ఆడని టెంకాయలు ఎలా దింగుతుంది.
దగ్గర
గొరస
సరైన వరుస పెడుతుంది మామ. చూడండి ఎన్ని చేపలు, వాళ్ళ చేపలు, ఏ పెద్ద బైరుగులు మామ.
వాళ్ళడిది
ఈరోజు చిన్న చిన్న చేపలన్నీ వదిలేస్తాం అనమాట. మనకు అన్ని పెద్ద పెద్దవే కావాలి. ఇక్కడ చూపిస్తున్నా, ఎందుకంటే మామ బొడుగు పిల్ల అంటాం మేము దీన్ని, ఇసుక బొందులు అంటారు కొంతమంది, దీన్ని అయితే మేము బొడుగు పిల్ల అంటాము.
ఒకటి వాళ్ళ
మళ్ళీ సెకండ్ అటెంప్ట్ వేస్తారు మన వాళ్ళు, మళ్ళీ వెళ్తున్నారు మన వాళ్ళు. వెనకతలు ఏం పడితే మనం చూసుకుందాం. వెళ్ళిపోతున్నాయి.
ముందు లేపు నీ బొక్క ఉందా సరే బొక్క తమ్ముడు లేపరా జన
అరే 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 అరే, పట్టు పట్టన్న పట్టన్న.
ఆడేడు చేస్తున్నాడు మన చేతులే
ఏ వందల చేపలు ఏ ఉందో ఇటు ఎత్తు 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 ఉన్నాయి, గొరసలు ఉన్నాయి.
వెళ్ళిపోయా
ఒరే ఒరే ఇప్పుడు కన్ను పడిన గొరస కూడా వెళ్ళిపోయింది.
బుడిగి ఆ కన్నాల్లో వెళ్ళి వెళ్ళిపోతున్నా పెద్ద పెరిగా
అరే బొడిగిది
అడిమా అడిమా మా సైకిల్ కూడా చేసి
చేపలే చేపలు మామ. ఈరోజు మొత్తం దోమల తెర ఆట అవుతుంది మామ ఈరోజు. మన అన్న వాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నాడు చేపలతోటి. ఇచ్చిన ఫాస్ట్గా ఎత్తేనే
మనం ఎత్తేసారు వెళ్ళిపోతున్నాయి కదా అసలు. వార్తలు ఉన్నాయిరా మన కుళ్ళు దగ్గర కట్టిన
ఎత్తు
కరిగిలు ఉంటాయి ఉండ మనం వచ్చేది
అబ్బా
కన్నా గెలికేస్తున్నా వెళ్ళి మొత్తం సరే
ఓ నాయన సరే నువ్వు పడింది.
అనుకుంటే పర్లేదు. అరే కాల్సింది కాల్సింది కదా ఆ విద్య వాళ్ళతో ఎంత ఉంటారు నాయన
చిన్న చిన్న చేపలలో వదిలేస్తున్నాం మనము.
ఏటలు కట్ట వీటిలోకి
ఏది
కర్రతో
పడు మరి పడింది మామ, ఒకటి బాగా వేస్తున్నాడు ఆగండి.
పెద్ద పెట్లు పడేస్తున్నాడు వాళ్ళు పట్టేస్తారు రేపు కొట్టలు.
మరి నిరంజనం కూడా పడేయండా ఇదే బురదలో లాగా హండ్రెడ్ చేపలే.
డ్రాప్ రా పరిగింది
అమ్మ ఏరు మొత్తం పండగ అయిపోతుంది, చేపల పండగ. మనం కూడా ఇక్కడ పడుతున్నారు చూడండి మన వాళ్ళు ఇక్కడ. నీటికి ఇక్కడ పైకి
తెలిసి ఎక్కాలి వాడు వెళ్ళు.
చేప కనబడి తిప్పాలి, వీడియో ఆన్ చేస్తుండే మామ. ఇక్కడ రెక్కల్లో కట్టిన వాళ్ళు అందరూ ఇక్కడ ఇక్కడ నుంచి ఈ బ్యాచ్ మొత్తం మనవాళ్ళే చేపలు పట్టేవాళ్ళు. అక్కడ నుంచి చూడండి ఇక్కడ రెక్కలు విసురుతున్నాడు విసిరుడు వాళ్ళు చాలా మంది ఉన్నారు మామ. సెంటర్కి వెళ్ళాక చూపిస్తున్నాను మీకు. చేపలు చూడండి మామ ఎలా చచ్చిపోయి ఉన్నాయి ఇక్కడ. ఎంతమంది పడుతున్నారు చూడండి మామ గోళలు. ఏరంతా ఎర్ర సముద్రం లాగా అయిపోయింది మామ మన వాళ్ళు పట్టిన చేపల వల్ల. చూడండి ఎలా పడుతున్నారు. చూసారు కదా ఇందాక ఇదంతా నీరే అనమాట. ఇప్పుడు ఒడ్డు అయిపోయింది, అంటే రాయి అయితే కొండ లాంటిది. మన గురువు గారు పెట్టారు ఇక్కడ చేపలు చూడండి మామ. మామ బాగా చూడండి చేత్తో పెట్టాడు చేపని. దగ్గరికి వస్తాడు ఆగండి, ఏదో దగ్గర రా బా. చూడు ఎలాంటి పరిగె పెట్టాడు మనవాడు మగ
మగాడు పట్టాడు మగాడు.
చేతులతోనే పెడుతున్నాడు బావా. మన వాళ్ళు వాళ్ళ ఎత్తి రాగండి. మరి బాగా చేప తెచ్చిరా వెళ్ళిపోతుందా? పట్టు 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 చూపించు బా.
మనం మనం పీకిపోతాం కానీ నీకు చేప ఉండదు అందులో.
చూడండి మా మన వాళ్ళు ఎలా పెట్టాడు చేపలని. ఓకే ఏం పెరుగులు ఇవి? తరి పేరు చేపలు ఆపుతుంటారు.
గడ్డి పరిగైతే ఎర్రకొండలు తేలిపోతున్నాయి కలక్క.
విసిరాడు పెద్దోడు. అరే ఇది మామ జల్ల జింగ్ చిక్కి ఒరే చేప ఏడు దొరక్కుంటుందా? ఏ తమ్ముడు పోయిందా? మిట్ట మిట్ట మిట్ట
ఇదిగో మెట్ట. పదరా పదరా పదరా. దాని కింద ఉంది, దాని కింద ఉందా? అదిగే పట్టు పట్టు పట్టరా. ఓరి బాగా తేలిందిరే. ఓరి పట్టినా ఏడు చేస్తున్నావు కానీ పట్టడం మా మామ మనోడు పెరిగినాయి పెద్ద పెరిగినాయి.
బాహుబలి.
పట్టండి కలక్క తేలిపోతున్నా. సంచి అంటే చివరికి వెళ్ళాలి. ఆ పిల్లడికి ఇచ్చేస్తున్నా ఎత్తుకెళ్ళిపోతున్నా. చూడగలిగారు
గట్టి పట్టుకోరా చపరే.
మా మనవాడు చిన్న చేప పట్టాడు ఇక్కడ. ఎవరి చేతిలో చూసిన చేపలే ఉన్నాయి మా అమ్మ. ఏ వీడియో తీస్తున్నా దగ్గరుండు, ఎందుకంత దూరం వెళ్ళిపోతున్నాను. అయ్యా చూడండి ఎంతమంది ఉన్నారు గుమ్ములోకి. ఎన్ని ఇన్ని మంది వచ్చారు చూడండి చేపలు పడ్డానికి. ఇంతమంది ఆ చేపలు పడ్డానికి. అమ్మ చూడండి ఇక్కడ గురువుగారు చేపలు పడుతున్నారు ఇక్కడ. మన గురువుగారు పిత్తబరికలు పడ్డాయి వాళ్ళు.
ఎంత టైమా?
ఏమా మన వాళ్ళు ఇంకా ఏట అయిపోయిందని స్నానం చేసుకుంటున్నారు. ముందు దొరికిపోయినవన్నీ దొరికిపోయాయి మా చేపలు. ఇంకా ఏట్లో ఒక్క పిత్తబరకు కూడా లేకుండా ఏరేస్తున్నారు అందరూ. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వదిలి
చెప్పనుండే బాధ ఇప్పుడు.
చేపలు చేపలే చేపలు ఈరోజు.
నాకు ఆ ఆ చేపలు వెళ్ళవు.
ఉంది.
ఏది పెద్ద చిన్న తల్లి తల్లి ఇంటి దగ్గర రబ్బుతారు కదా కిందన
చెప్తుండే బాధ కింద తను చెప్పరు.
చచ్చింది మరి.
బంగారు పాప. చూడండి మామ ఎంత పెద్దలు పడ్డాయో. మూడు పడ్డాయి మనకి, నాలుగు పడ్డాయి మొత్తం పెద్ద సైజులు అయితే వస్తాయి. మూడు మొత్తం మనకి నాలుగు పెద్ద పడ్డాయి మామ. ఒక్కొక్కటి కేజీస్ దాటే ఉంటాయి కదా. పెద్ద చేపలే పడ్డాయి మామ మనకి ఈరోజు వీడియోలో. సో మా అందరూ తట్టబుత్తా చేద్దేస్తున్నారు పట్టిన చేపలని పట్టినట్టు. మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాము, అందుకే సంచిలో వేస్తామన్నమాట. మన వాళ్ళు ఇక్కడ ఉంటారు, వల కట్టారు కదా వలలో రెక్కల్లో, వాళ్ళైతే ఇక్కడ ఉంటారనమాట. మనం వెళ్ళిపోదాం, మనకు సరిపోతుంది ఇవి. మా మనోడి పెద్ద కొరమీన పడిపోయింది చూడండి మామ, ఎంత కొరమీన పడింది మనోడికి, భలే ఎగిరింది ఏదో.
ఎందుకు పని చెప్పడం కాదు నా పెట్టే
పెద్ద కొరమీన పడింది మామ, పర్లేదు.
దగ్గర పెట్టు, కిందకి పెట్టే, లేకపోతే నువ్వు పెట్టుకో. మళ్ళీ ఆ చేతిని తెగిసింది అనుకో, మళ్ళీ బాధ.
చూడు గురు,
భలే ఎగురుతున్న చేపలు. సో మామ ఈరోజు వేట అయితే అయిపోయింది అనమాట. అంటే ఇంటికి వెళ్ళిపోతాం, టైం అయిపోయింది, ఆకలి కూడా వేస్తున్నాయి ప్రతి ఒక్కరికి. సో మన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు, అదిగండి వడ్డెక్కిపోతున్నారు చేపలు పట్టుకొని. సో ఇంటికి వెళ్ళాక మొత్తం చేపలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను.
ఒకటే
ఇదిగో మామ మొత్తం మనం పట్టిన చేపలు
గ్రామం చీడలు తీసేస్తాను.
అయిపోవడం ఎక్కడ పడితే అక్కడ. చూడండి మామ ఎంత ఉంది ఇది. ముళ్ళు బొమ్మడులు కూడా పడ్డాయి మనకి, ఇస్తున్నాను
చచ్చిపోయింది కదా నిన్ను.
అన్నీ చచ్చిపోయినాయి. బోల్డ్ సరుకు దొరికింది ఈరోజు, బోల్డ్
ఏం బాగుంది.
నాలుగే పెద్ద దొరికాయి మామ మనకి.
ఎలాగన్నా అనుకుంటే.